Visakhapatnam Telugu Desam party కార్యాలయంలోని ఈరోజు మహిళల రాక్షస పాలన పోయి సరస్వత పాలన వచ్చిందని పండుగలు చేసుకుంటున్నారు. భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా సర్వసిద్ధి అనంతలక్ష్మి పాల్గొన్నారు.
రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. అలాగే ఏదైతే ప్రజలకు కావాలనుకుంటున్నారో టిడ్కో ఇల్లుల నిర్మాణం కూడా కొనసాగుతుంది. ఎవరైతే నారాసుర రక్త చరిత్రని రాశారో జగనాసుర రక్త చరిత్రతో పాలన అంతం చేసిన ప్రజలందరికీ ఈ పాలన నచ్చి రాక్షస పాలన అంతం చేసి రాముడి పాలన తెచ్చుకున్నారు. కాబట్టి ఈరోజు మా ప్రభుత్వం వచ్చినందుకు, కూటమి పాలన ప్రశాంతంగా సాగుతున్నందుకు యువత, మహిళ అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. యువతకు ఉద్యోగాలు తెప్పించడానికి, మహిళలకి ఏదైతే అనుకున్నారో డ్వాక్రా మహిళలకి, అంగన్వాడీ ఆశా వర్కర్లకి అందరికీ కూడా ప్రశాంతంగా పాలన సాగుతుంది. కాబట్టి ఈరోజు యువత, మహిళ అందరూ సంతోషంతో ఈ ప్రభుత్వాన్ని ముందుకు కొనసాగిస్తూ ఈ సంవత్సరంలోనే ఇన్ని చేశామంటే చెప్పలేనివి. అంటే సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా మహిళలకి మూడు సిలిండర్లు కూడా మేము ఆల్రెడీ చేశాము. అలాగే రేషన్ సరుకులు నడి రోడ్డు మీద తీసుకునేవారు, దాన్ని కూడా ఈరోజు రేషన్ డిపోలకే అంకితం చేశాము. ప్రజలందరికీ సుపరిపాలన అందిస్తూ ఈ సంక్షేమాల్ని ఏదైతే మా ప్రభుత్వం సంక్షేమ పాలన చేస్తుంది, ఏదైతే విధ్వంస పాలన జరిగిందో సంవత్సరంలోనే విధ్వంస పాలన పాలన సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన అంతం చేసిన రోజు కాబట్టి ఇవాళందరూ మేము పండగ సంబరాలు చేసుకున్నాం.